మిత్రులు ఛానల్కు రాశారు, ప్రెగ్నెన్సీ రావడానికి ఏమైనా స్పెషల్ భంగిమలు ఉన్నాయా? ఇది అట్లాంటి భంగిమలు ఏమీ లేవు. ఎందుకు లేవు అనేది మనం కొంచెంసేపు డిస్కస్ చేసుకుందాం. శృంగారంలో పాల్గొన్నప్పుడు మగవాళ్ళ నుంచి ఇజాక్యులేషన్ వస్తుంది. ఆ ఇజాక్యులేషన్ ఫ్లూయిడ్ లోపల స్పర్మ్స్ ఉంటాయి. ఈ స్పర్ము కొంత genetic material, fifty percent genetic మెటీరియల్ని క్యారీ చేస్తుంది. అలాగే అమ్మాయి నుంచి కూడా ఒక ఊసైట్ వస్తుంది. ఆ ఊసైట్కు ఈ స్పర్మ్ కలిస్తే పిల్లలు పుడతారు. సో ఒక ఊసైట్కు ఒక స్పర్మే అవసరం. మగవాళ్ళకు యూజువల్గా కొన్ని మిలియన్స్ ఉంటాయి. నౌడేస్ ట్వంటీ మిలియన్స్ అంటున్నాం. ఒక మిలియన్కు పది లక్షలు, ట్వంటీ మిలియన్స్ అంటే రెండు కోట్లు. అమ్మాయికి మాత్రం నెలకు ఒక ఊసైటే వస్తుంది. అది కూడా యూజువల్గా మెన్స్ట్రుయేషన్ అయినా పదమూడో రోజో పద్నాలుగో రోజో వస్తుంది. కొద్దిమందికి ఒక రోజు ఇటు అట్లో కూడా రావచ్చు. ఇప్పుడు స్కానింగ్ మెషిన్స్ చాలా ప్లేస్లలో అవైలబుల్ ఉన్నాయి, ల్యాబ్స్ అవైలబుల్ ఉన్నాయి. కనుక అమ్మాయిలు తమ ఇంటి దగ్గర ఉన్నటువంటి గైనకాలజిస్ట్ని కలిస్తే వారు స్కాన్ చేసి అమ్మాయి ఫాలికల్ ఎంత సైజు ఉంది, ఎయిటీన్ మిల్లీమీటర్స్ రీచ్ అయిందా లేదా, అసోసియేటెడ్గా ఎండోమెట్రియం కనీసం ఎయిట్ మిల్లీమీటర్ పెరిగిందా లేదా చూసి చెప్తారు. అంటే that is the ideal time. ఆ టైంలో సంసారం చేస్తే వస్తుంది. కొద్దిమంది నాకు ఒక పేషెంట్ ఉన్నారు, సార్ నేను సంసారం చేయలేను, ఎస్పెషల్లీ పిల్లలు కనాలి అన్న టైంలో నాకు అసలు ఎరెక్షన్ రాదు, ఆ టెన్షన్కు నేనేం చేయలేను, కానీ మాస్టర్బేట్ చేసుకోగలను అని చెప్పాడు. అతనికి నేను చెప్పాను, బాబు నీ ఇజాక్యులేషన్ అంతా కూడా ఒక స్పూన్లో కలెక్ట్ చేసేసి ఆ స్పూన్లో తీసుకున్న ఫ్లూయిడ్ అమ్మాయి లోపల వేసేయండి, అమ్మాయి ప్రెగ్నెంట్ అవుతుంది అని. అలాగే ఒక టూ త్రీ అటెంప్ట్స్లో అమ్మాయి కూడా ప్రెగ్నెన్సీ వచ్చింది. సో పిల్లలు కావాలనుకున్నప్పుడు సెమెన్ ఉంటే సరిపోతుంది. సెమెన్లో మంచి క్వాలిటీ, మంచి స్పర్మ్స్ ఉంటే ఈజీగా వచ్చేస్తుంది. కొద్దిమంది చాలా అపోహలలో ఉంటారు, సార్ నేను శృంగారం చేస్తున్నాను బట్ మా అమ్మాయి వెజైనాలో నుంచి అంతా బయటికి కారిపోతుంది. అంతా బయటికి కారదు. ఎందుకంటే శృంగారంలో పాల్గొన్నప్పుడు అమ్మాయి కూడా కొన్ని సీక్రెషన్స్ వస్తాయి. ఆ సీక్రెషన్స్ మగవాళ్ళ సీక్రెషన్స్ కలిసి లోపలికి వెళ్తాయి. లోపల ఫార్నిక్స్ అనే ఒక ఏరియాలో వెళ్ళి కలెక్ట్ అయ్యి దాదాపు ట్వంటీ ఫోర్ అవర్స్ స్పర్మ్స్ బతికి ఉంటాయి. కనుక మీరు అనుకునేది కొద్దిపాటి ఫ్లూయిడ్ బయటకు వచ్చినా మీ సెమన్ అంతా బయటికి రావట్లేదు. చాలామంది చాలా టెన్షన్లో వస్తారు, సార్ మొత్తం సెమన్ అంతా వచ్చేస్తుంది మా ఆవిడలోంచి అని. తర్వాత ఫిమేల్ టాప్లో శృంగారం చేసినా కూడా అమ్మాయికి ప్రెగ్నెన్సీ రావచ్చు. కనుక ఏ పొజిషన్లో చేసినా ప్రెగ్నెన్సీ రావచ్చు. అయితే అమ్మాయికి కానీ మీకు కానీ ఏది కంఫర్టబుల్గా ఉంటే, ఏ పొజిషన్ కంఫర్టబుల్గా ఉంటే, ఏ పొజిషన్లో మీరు సుఖంగా ఉంటే ఆ పొజిషన్లో చేయండి.
మీరు పోర్నోగ్రఫీ చూసి అదే మోడల్లో చేయాలనుకోవడం పొరపాటు. ఆ పోర్నోగ్రఫీలో పనిచేసే యాక్టర్స్ స్పెషల్ ట్రైనింగ్ తీసుకుంటారు, వాళ్ళకు స్ట్రెచింగ్ ఎక్సర్సైజ్ చేయిస్తారు. సో ఒకవేళ మీరు కూడా మీ పార్ట్నర్తో అలా చేయించుకోవాలనుకున్నప్పుడు మీరు కూడా ఎక్సర్సైజ్ చేయాలి, మీ పార్ట్నర్ కూడా ఎక్సర్సైజ్ చేసి స్పెషల్ ట్రైనింగ్ తీసుకొని ఆ పర్టికులర్ పోస్చర్లో మాత్రమే మీరు శృంగారంలో పాల్గొనవచ్చు. కనుక పిల్లల్ని కనడానికి పోస్చర్కు సంబంధం లేదు. మీరు ఎంజాయ్ చేయదలుచుకుంటే రకరకాల పోస్చర్స్ ఉంటాయి, మీకు ఇష్టం వచ్చిన పోస్చర్లో చేయొచ్చు. ఏ పోస్చర్లో చేసినా బాగానే ఉంటుంది. ఇవాళ పొద్దున్నే ఒక మిత్రుడు అడిగాడు నన్ను, సార్ అమ్మాయికి పెద్ద బ్రెస్ట్ ఉంటేనే శృంగారంలో పాల్గొనాలా, అలా ఉంటేనే అట్రాక్షన్? నేనేం చెప్పానంటే, బాబు మ్యాంగోస్ రుచిగానే ఉంటాయి, గ్రేప్స్ కూడా రుచిగానే ఉంటాయి, ఎవరి ఇష్టం వాళ్లకు. పెద్ద బ్రెస్ట్ లేకున్నంత మాత్రాన అమ్మాయి తక్కువేం కాదు, లేదా పెద్ద బ్రెస్ట్ ఉన్నంత మాత్రాన అమ్మాయికి అదొక నెగిటివ్ పాయింట్ కాదు, పాజిటివ్ పాయింట్ కాదు, it's a good thing, that's all. అట్లాగే అమ్మాయిలు కూడా కొద్దిమందికి చిన్న బ్రెస్ట్ ఉన్నా కూడా పిల్లల్ని పుడతారు. సో బ్రెస్ట్ పెద్దది లేదు కనుక ఈమెకు ఫీమేల్ ఫీచర్స్ లేవు అని అనుకోవడం పొరపాటు. అందరు అమ్మాయిలలోనూ భగవంతుడు అన్ని క్యారెక్టర్స్ పెడతాడు. కొద్దిమందికి బ్రెస్ట్ పెద్దగా ఉండవచ్చు, కొద్దిమందికి మంచి స్మైల్ రావచ్చు, కొద్దిమందికి బ్యూటిఫుల్ చీక్స్ రావచ్చు, కొద్దిమందికి అట్రాక్టివ్ ఐస్ ఉండొచ్చు. కనుక భగవంతుని సృష్టిలో ఏ వస్తువు కూడా చెడ్డది కాదు, ఏ వస్తువు కూడా తోసేయాల్సిన అవసరం లేదు. ఈవెన్ ముళ్ళ చెట్టు కూడా డిమాండ్ ఉంటుంది. ఇప్పుడు లేదు కానీ ఒకప్పుడు పొలాలకు కంచె ముళ్ళతోనే వేసేవాళ్ళు. ఇప్పుడంతా ఫెన్సింగ్ వైర్ వచ్చేసింది, అవన్నీ ఉన్నాయి. కానీ చాలా వరకు ఇప్పటికీ విలేజెస్లో బౌండరీస్ అన్నీ కూడా ముళ్ళతోనే ఫిక్స్ చేసుకుంటారు. భగవంతుడి సృష్టిలో లావుగా ఉన్నవాళ్ళు అందంగానే ఉంటారు, సన్నగా ఉన్నవాళ్ళు అందంగానే ఉంటారు. గుమ్మడికాయకి డిమాండ్ ఉంటుంది, పొట్లకాయకి డిమాండ్ ఉంటుంది, మునక్కాడకు కూడా డిమాండ్ ఉంటుంది. సన్నగా ఉన్నా, లావుగా ఉన్నా, మ ఓ రకంగా ఉన్నా, మధ్యగా ఉన్నా ప్రతి వ్యక్తి ఒక గొప్ప వ్యక్తి. కనుక వీళ్ళు ఇలా ఉన్నారు కనుక వీళ్లకు అందం తక్కువ ఉందనో లేదా ఇలా ఉంటేనే పిల్లలు పుడతారనో అనుకోవడం పొరపాటు. అయితే కొన్ని ఫీచర్స్ అవసరం. ముఖ్యంగా అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా ఎక్సర్సైజ్ అనేది వెరీ నెసెసిటీ, అది చాలా అవసరంగా ఉంది ఈ కాలంలో. అమ్మాయిలకు పీసీఓడి ప్రాబ్లము, అబ్బాయిలకు డయాబెటీస్ ప్రాబ్లము, లేదా స్పర్మ్ కౌంట్ సరిగా లేకపోవడము, ఇవన్నీ జరుగుతున్నాయి. కనుక అమ్మాయిలు కూడా స్మోకింగ్ చేస్తున్నారు. స్మోకింగ్ కూడా ఒక కారణం పిల్లలు కాకుండా ఉండడానికి. కనుక అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ స్మోక్ చేయకూడదు. కనీసం పిల్లలు కనాలనుకున్న టైంలోనైనా ఆ ఫ్యూ ఇయర్స్ అయినా స్మోకింగ్ చేయకుండా ఉండండి. Passive smoking also dangerous. వేరే వాడు పక్కన స్మోక్ చేస్తుంటే కూర్చున్నా కూడా మీకు స్మోక్ వచ్చేసి స్పర్మ్స్ డ్యామేజ్ అవ్వడం కానీ పిల్లలు కాకుండా ఉండేందుకు అవకాశం ఉంటుంది. కనుక Smoking is very dangerous. అప్పుడో ఇప్పుడో డ్రింక్స్ తీసుకున్నా తప్పలేదు, కానీ smoking is must be prohibited. స్మోకింగ్ను మనం దూరంగా పెట్టుకుంటేనే పిల్లలు పుట్టే అవకాశాలు ఉంటాయి. రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేసుకోవడం, ఒకవేళ పిల్లలు కాకపోతే దగ్గరలో ఉన్న డాక్టర్ని కన్సల్ట్ చేయడం. యూజువల్గా ఏంటంటే డాక్టర్ని కన్సల్ట్ కన్సల్ట్ చేసినప్పుడు అంతా ఫిమేల్ మీదనే కాన్సన్ట్రేట్ చేస్తారు. ఫిమేల్కే టెస్ట్ ట్యూబ్స్ బాగున్నాయా లేవా అని, ట్యూబల్ టెస్టు, అలాగే ఫిమేల్కి ఫాలికల్స్ ఉందా లేవా అని, ఫిమేల్కి హార్మోన్స్ ఉన్నాయా లేవా అని. సింపుల్గా ఒక సెమెన్ టెస్ట్ చూసేసి నార్మలే ఉంది అనుకుంటారు. అబ్బాయిలు కూడా సెమెన్ టెస్ట్ నార్మల్ ఉన్నా వెరికోసిల్ అనే ఒక వ్యాధి ఉండొచ్చు. ఆ వెరికోసిల్ ఉన్నప్పుడు సెమెన్ కౌంట్ నార్మల్ ఉన్నప్పటికీ పిల్లలు పుట్టరు. కనుక కావాల్సింది ప్రోగ్రెస్ రిపోర్ట్ కాదు. ప్రోగ్రెస్ రిపోర్ట్లో నంబర్లు మార్కులు బాగానే ఉండొచ్చు, కానీ వాడు ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు మార్కులు చెప్పలేకపోతే వాడు ఫెయిల్ అయిపోతాడు. అలాగే సెమెన్ కౌంటు ఇవి చూసుకొని మరవద్దు, డాక్టర్తో కన్సల్ట్ చేయండి. మీ ఇంటి దగ్గరలో ఉన్న డాక్టర్ దగ్గరికి వెళ్ళండి, నా దగ్గర కూడా రావాల్సిన పని లేదు. స్కాన్ చేయించుకోండి. నౌడేస్ ఇండియాలో scanning machines are available throughout India. Even చిన్న చిన్న టౌన్స్లో కూడా మల్టిపుల్ స్కానింగ్ సెంటర్స్ ఉన్నాయి. ముఖ్యంగా మగవాళ్ళు స్కాన్ చేయించుకోవాలి. సెమన్ కౌంట్ నార్మల్ ఉంది కదా అన్న ధీమాలో ఉండొద్దు. సెమన్ కౌంట్ నార్మల్ ఉన్నా ఒకసారి టెస్ట్ చేయించుకోండి. ఒక్కొక్కసారి వాళ్ళకి హైపోస్పేడియాసిస్ ఉండొచ్చు, ఫైమోసిస్ ఉండొచ్చు. ఆ ఫైమోసిస్ ఉన్నప్పుడు అక్కడ సెమన్ అంతా కలెక్ట్ అయిపోయి పస్ సెల్స్ ఎక్కువ ఉండి సెమన్ కంటామినేట్ అయిపోయి సెమన్ ద్వారా పస్ సెల్స్ వచ్చేసి ప్రెగ్నెన్సీ రాకుండా ఉండొచ్చు. కనుక కేవలం ఆడవాళ్ళని పరీక్ష చేయించేసి నాకు సెమన్ కౌంట్ నార్మలే ఉంది కనుక నేను నార్మలే అని అనుకోవడం పొరపాటు. మీరు దగ్గరలో ఉన్నటువంటి ఆండ్రాలజిస్ట్ని కానీ, ఆండ్రాలజిస్ట్ లేని టైంలో ఎనీ జనరల్ సర్జన్ కానీ, కనీసం ఎంబీబీఎస్ డాక్టర్ని కానీ కన్సల్ట్ చేసి పరీక్ష చేయించుకోండి. దీనివల్ల చాలా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. నాకు ఒక కపుల్ వచ్చారు, లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి మేము ఫలానా ఇన్ఫర్టిలిటీ సెంటర్కి వెళ్తున్నాం సార్, పిల్లలు అవ్వట్లేదు. చూద్దాం కదా, అన్ని రిపోర్ట్స్ నార్మలే ఉన్నాయి. అన్నీ నార్మలే ఎందుకు ఉన్నాయి మరి అబ్బాయికి ఏమున్నాయి అంటే, అబ్బాయికి సెమెన్ టెస్ట్ చేయించారు అంతే, అంతకుమించి ఏమీ లేదు. అబ్బాయికి నేను ఎగ్జామిన్ చేద్దాను కదా, అతనికి ఫైమోసిస్ ఉంది. ఆ ఫైమోసిస్ ఉండడం వల్ల స్కిన్ తెరుచుకోవట్లేదు, క్లీన్లీనెస్ లేదు, దానివల్ల కూడా పస్సెల్స్ వచ్చేసి ప్రెగ్నెన్సీ రాదు. కనుక ఇట్లాంటి చిన్న చిన్న కండిషన్స్లో కూడా ఒక్కోసారి అమ్మాయిలు సంసారం చేసిన తర్వాత లేచి కడుక్కుంటారు. ఆ కడుక్కున్నప్పుడు ఆ నీళ్ళ ద్వారా కానీ సోప్ వల్ల కానీ ఈ స్పర్మ్స్ డ్యామేజ్ అయిపోయి ప్రెగ్నెన్సీ రాకుండా ఉంటుంది. కనుక చిన్న చిన్న విషయాల నుంచి సీరియస్ విషయాల దాకా మీ పర్టికులర్ ట్రీట్ చేసే డాక్టర్ గారు చూసుకుంటారు. కనుక డాక్టర్ని సంప్రదించండి. ఈ ఇవే కాకుండా ఒక్కొక్కసారి సెమెన్ కౌంట్ నార్మలే ఉంటుంది, కానీ అతను సంసారం చేయడు. ఎందుకు అంటే మాస్టర్బేట్ చేసినప్పుడు ఫ్లూయిడ్ వస్తుంది, సెమెన్లో స్పర్మ్స్ ఉంటున్నాయి, కానీ అమ్మాయికి అసలు సంసారం చేస్తున్నారంటే ఒకసారి ఒక పేషెంట్ ఆమె డైరీ తీసి నా ముందర పెట్టింది, సార్ లాస్ట్ ఫోర్ ఇయర్స్ నుంచి ఈయన టూ త్రీ టైమ్సే కలిశాడు, ఏ రోజు నాతో సంసారం చేసాడో డైరీలో నేను ఎంటర్ చేసుకున్నాను ఆ డేట్స్ అని.
సో అలా కాకుండా ఫ్రీక్వెంట్గా సంసారం చేయండి. సంసారం చేయడంలో ఇబ్బందులు ఉంటే మీరు మీ డాక్టర్ని కన్సల్ట్ చేయండి. ఒకవేళ వారు ఇచ్చిన వయాగ్రా లాంటి ట్యాబ్లెట్స్ వల్ల మీకు ఇబ్బంది ఉంటే, అది మీకు టాలరేట్ చేయలేని పరిస్థితి ఉంటే, లేదా అవి వేసుకున్నప్పుడు మీకు సెమెన్ బయటికి రావట్లేదు అంటే ఇలాంటి కండిషన్స్ ఉండొచ్చు. అప్పుడు మీరు సీనియర్ డాక్టర్స్ని కానీ, ఆండ్రాలజిస్ట్ని కానీ, నన్ను కానీ ఎవరినైనా సంప్రదించండి. ఇట్లాంటి చిన్న చిన్న విషయాలను కూడా మనం పరిగణలోకి తీసుకుని ట్రీట్మెంట్ ఇవ్వాల్సి ఉంటుంది.